వీడు సామె పని బాట లేకుండా ఇటువంటి వీడియోలు పెడుతున్నాడు అనుకుంటున్నారేమో, అనుకోబాకండి. ఇప్పుడు నోరుకి ఏమి సగించినప్పుడు చేసే ఐటమ్ అండి ఇది, బాగా నచ్చుతుంది. ఒక 300 గ్రాములు వంకాయలు, ఒక మ్యాంగో, ధనియాల పొడి, ఒక పెద్ద సైజు టమాటా, ఒక ఉల్లిపాయ, ఆవాలు, జీలకర్ర. ముందుగా ఒక 2 టేబుల్ స్పూన్లు వేస్తానండి. ఆయిల్ వేసుకుంటున్నాను. ఇది చాలా చిన్న స్పూన్ అండి, ఇది 4 స్పూన్లు అయితే కానీ 1 టేబుల్ స్పూన్ కాదు, అందుకని హాఫ్ టేబుల్ స్పూను ఆవాలు, ఇది కూడా అదేనండి, ఇది కూడా హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసానండి. ఇవి చిట్పటా వచ్చిన తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. ఇప్పుడు టమాటా కూడా వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో ఒక 3/4 టేబుల్ స్పూన్ అండి, 3/4 సాల్ట్ వేస్తున్నాను. కావాలంటే తర్వాత చూసి వేసుకుందాం. ఒక 5 నిమిషాల సేపు మగ్గనిద్దామండి. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. ఇప్పుడు ఇందులో పావు టేబుల్ స్పూన్ అండి, ఇది చిన్న స్పూన్ కాబట్టి పావు టేబుల్ స్పూను పసుపు వేస్తున్నాను. ఇది వచ్చి 3/4 టేబుల్ స్పూన్ అండి మిర్చి పౌడరు. పచ్చి కారం వెళ్ళేంత వరకు దీన్ని వేపుకుందాము. జస్ట్ అయితే ఒక 30 to 40 seconds అండి. ఇప్పుడు మనం వంకాయలు కూడా వేసుకుందామండి. వేసుకొని బాగా కలిపెట్టుకుందామండి. ఇది ఒక 5 మినిట్స్ మగ్గనిద్దామండి. తర్వాత కొంచెం వాటర్ వేసుకుందాం. మీకు వీడియో నచ్చితే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. చూద్దామండి.
కొద్దిగా వాడేయండి. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేస్తాను, ఒక హాఫ్ గ్లాస్ అండి. ఇది ఒక 7 to 10 minutes అండి మగ్గనిద్దాము. ఇప్పుడు ఒకసారి చెక్ చేద్దామండి. అయిపోయిందండి. ఇప్పుడు నేను 5 మినిట్స్ మ్యాంగో కూడా వేస్తున్నానండి. వేసి కలుపుకుందామండి. ఇంకొక 5 మినిట్స్ అండి. ఇప్పుడు ఫైనల్గా ఫినిషింగ్ టచ్ అండి. ఇది ధనియాల పొడి అండి. ధనియాల పొడి వేస్తున్నాను, అంటే కూర థిక్నెస్ వచ్చేస్తుంది. సో దీన్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఫైనల్గా కరివేపాకు వేస్తానండి. దీని కాంబినేషను ఉప్పు మిరపకాయ వేసుకొని నంచుకొని తింటా ఉంటే కెవ్వు కేక. మీకు నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.